ఖైదీలలో సత్ప్రవర్తన కలిగించడానికి జైళ్ల శాఖ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపడుతున్నట్లు జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా జైలు ఆవరణలో ఏర్పాటు చేసిన నూతన పెట్రోల్ పంపును I G Muralibabu, Warangal range D I G Sampath Kumar, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజులతో కలిసి ఆమె ప్రారంభించారు.
అంటే ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ఆదిలాబాద్లో ఇది మాకు థర్టీయత్ ఫ్యూయల్ అవుట్లెట్. సో ఇప్పటి వరకు మాకు థర్టీ ఫ్యూయల్ అవుట్లెట్స్ అయింది, ట్వంటీ నైన్ అయినాయి, ఈ రోజు థర్టీయత్ కంప్లీట్ అయింది. So it is a milestone in our prison department. మీ మీకు ఇంతకు ముందు చెప్పినట్టు ఫ్యూయల్ అవుట్లెట్స్ ద్వారా మాకు మంచి పేరు వచ్చింది ప్రిజన్ డిపార్ట్మెంట్కు, పబ్లిక్లో కూడా, because public.